10వ భాగము. నారదముని పద్మావతికి శ్రీహరే పతికాగలడు అని తెలుపుట. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా, ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందుగదా, మనసే పరవశముందుగదా. ఒక దినమున నారదముని పద్మావతి కడకే అరుదెంచి మునివర్యులను చూసిన వెంటనే ఆనందముగా ఆహ్వానించే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఉచితాసనమున కూర్చోపెట్టి పదములు కడిగి ప్రణమిల్లి కడు వినయంబున శిరమును వంచి భక్తితో నిలచెను పద్మావతియే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. భక్తికి మెచ్చి కుశలము అడిగి పద్మావతిని దీవించి కళ్యాణమస్తు అంటూ పలికి భవిష్యత్తునే తెలుపసాగే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. హస్తముద్రికలన్నీ చూసి స్వస్తిక చిహ్నములున్నవి అంటూ పద్మస్వస్తిక చామరాదులు ఆందోళిక మత్స్య మాంగళ్యములు. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. అన్నీ ఉన్న చేతిని చూసి చంద్రముఖివి నీవంటూ మెరుపు కాంతుల దేహము కలిగిన కారణ జన్మురాలివి తల్లి. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. లక్ష్మీ కళతో ఉన్న నీకే శ్రీహరి తానే పతి కాగలడు. దైవవాక్కులు తెలిపి కన్యకు నారదమునియే వెడలెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందుగదా, మనసే పరవశముందుగదా. రేపు 11వ భాగము పాడుకుందాము.